ఆషాఢ మాసం పూర్తి అయ్యేలోపుగా కర్కాటక రాశి వారికి ఊహించని అదృష్టం ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో మార్పులు. ఆషాఢ మాసం పూర్తి అయ్యేలోపు కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. చూడడానికి కర్కాటక రాశి అనగా ఎండ్రకాయ ఆకారము చాలా భయంకరంగా కనపడుతుంది. అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశికి చెందిన వారు గొడవలు కొట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాలలో వీరు ఎంతో శ్రద్ధను చూపెడతారు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, ఆషాఢ మాసం పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరికి కలగబోతూ ఉంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఏ విధంగా మార్పులు రాబోతూ ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి ఈ సమయంలో చాలా మంచి కాలం నడుస్తోంది. సర్వత్రా విజయసిద్ధి కనిపిస్తోంది. ఆర్థిక విషయాలలో అనుకూల ఫలితాలు కలవు. తోటి వారితో కలిసి సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా మీరు వింటారు. అవసరానికి ధనం మీ చేతికి అందుతుంది. ప్రారంభించిన పనులలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా తోటి వారి సహాయ సహకారాలతో వాటిని అధిగమిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో చాలా జాగ్రత్తగా ముందుకు సాగాలి. స్థిరాస్తికి సంబంధించిన విషయాల్లో మీరు ఆశించిన దానికన్నా కూడా ఎక్కువగా పురోగతి కూడా కనిపిస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. మీకు ఈ వారం మధ్యలో ఒక వార్త చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందండి. ఇష్టదైవ నామస్మరణ మీకు ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. చేపట్టిన పనులలో శ్రమ ఫలిస్తుంది. కీలక వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలనేవి వద్దు. మానసికంగా మీరు చాలా ఉల్లాసంగా ఉంటారు. శత్రువుల విషయంలో ఆచితూచి అడుగేయాల్సి ఉంటుంది. శని ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఆషాఢ మాసం పూర్తి అయ్యేలోపుగా కర్కాటక రాశి వారికి వీరి జీవితంలో పెను మార్పులు జరగబోతూ ఉన్నాయి. అన్ని విషయాల్లో అనుకూల వాతావరణం కనిపిస్తూ ఉందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి జూలై నెలలో ఏడవ తేదీన శుక్రుడు మిథున రాశి పన్నెండవ ఇంటి నుండి కర్కాటక రాశి ఒకటవ ఇంటిలోకి ప్రవేశించాడు. తిరిగి ముప్పై ఒకటవ తేదీన సింహరాశి రెండవ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు పన్నెండవ తేదీన వృషభ రాశి పదకొండవ ఇంటిపైన తన సంచారాన్ని ప్రారంభిస్తాడు. సూర్యుడు పదహారవ తేదీన మిథున రాశి పన్నెండవ ఇంటి నుండి కర్కాటక రాశి పంతొమ్మిదవ కర్కాటక రాశి ఒకటవ ఇంటి నుండి సింహరాశి రెండవ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. గురుడు ఈ నెలంతా వృషభ రాశి పదకొండవ ఇంటిపైన తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శని నెలంతా కుంభరాశి ఎనిమిదవ ఇంటిపైన తన సంచారాన్ని కొనసాగిస్తాడు. రాహువు మీనరాశి తొమ్మిదవ ఇంటిపైన మరియు కేతువు కన్యారాశి మూడవ ఇంటిపైన తన సంచారాన్ని కొనసాగిస్తారు. ఈ నెలలో మీకు చాలా సాధారణమైన సమయం కనిపిస్తుంది. కెరియర్ వారీగా మీకు చాలా మార్పులు అనేవి ఈ సమయంలో లభించబోతున్నాయి. ఆర్థికంగా కూడా మీకు ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలి. కెరియర్ వారీగా మీరు ఇప్పటి వరకు కూడా అనుకున్నవి ఏమీ జరగకపోవడం చేత చిన్న పనికి కూడా మీరు చాలా కష్టాలు పడి ఉన్నారు. ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ప్రతి పనిలోనూ కూడా మీరు చాలా అడ్డంకులు అనుభవించినప్పటికీ కూడా ఈ సమయంలో మీకు అంతా మేలు జరుగుతుంది. ఉన్నతాధికారులతో మీకు చాలా ఈ సమయం అయితే బాగుంటుందనే చెప్పాలి. ఫలితంగా మీరు ఉద్యోగంలో మార్పు లేదా స్థానంలో మార్పు కూడా కలిగి ఉంటారు. మీ జన్మరాశిపైన సూర్యుడి గోచారం మిమ్మల్ని దూకుడుగా వ్యవహరించేలాగా మరియు అసహనానికి గురి అయ్యేలాగా చేస్తుంది. కనుక మీరు మీ యొక్క భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. ఎవరితోనూ కూడా మీరు అసలు వాదించకండి మరియు ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మరియు ఈ సమయంలో మీరు దానికోసం వేచి ఉండండి. ఆర్థికంగా ఈ నెలలో మీకు భారీ వ్యయం అనేది కూడా కనిపిస్తుంది. ఇంటి మరమ్మతులు లేదా వాహన మరమ్మతులకు డబ్బు ఖర్చు చేయవచ్చు, లేదా మీరు విలాసాల కొరకు ఎక్కువ డబ్బు కూడా ఖర్చు చేయవచ్చు. ఇల్లు లేదా ఆస్తి కొనడానికి ఇది మంచి నెల అయితే కాదు. ఆరోగ్యవారీగా ఈ నెల మీకు చాలా సాధారణ సమయం కూడా ఉంటుంది. మీరు తలనొప్పి మరియు కంటికి సంబంధించిన సమస్యలతో కూడా కొన్ని బాధలు అయితే పడవచ్చు. చూశారు కదండి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది. ఆషాఢ మాసం పూర్తి అయ్యేలోపు కర్కాటక రాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి కూడా ఒకటికి నాలుగు సార్లు కష్టపడవలసి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది అయితే ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. ఈ కర్కాటక రాశి వారు మహాలక్ష్మి పూజల వలన ఆటంకాలను అధిగమిస్తారు. లలిత కళలలో ప్రవేశం ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాల్లో రాణించగలుగుతారు. సంతానము పురోగతి సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భ్రమించిన రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. హాస్యము పట్ల విపరీతమైన అభిమానం కూడా వీరు కలిగి ఉంటారు. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటారు. ఈ కర్కాటక రాశి వారికి నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చాలా అవసరం అండి. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాలలో ద్రోహం కూడా ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణ పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనం నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి వీరు కూడా చాలా అధికంగా శ్రమపడాల్సి ఉంటుంది.
కర్కాటక రాశి వారు నిందలు పుకార్లను ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగుంటుంది. పంతాలు పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యము ప్రదర్శించడం చేత ప్రయోజనం కూడా ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడం శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీతత్వం కూడా ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా వీరు అధికంగా నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రాశి వారిని దైవానుగ్రహం అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానము కాపాడుకోవడానికి వీరు కష్టపడాల్సి ఉంటుంది. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తారు. ఈ రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ యొక్క సమస్ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో భాగ్యశాలి రంగు తెలుపు. ఈ రంగు వస్త్రాలను ధరించడం ద్వారా మానసికంగా శాంతిని పొందుతారు. ఈ రంగు రుమాలను తమ వద్ద ఉంచుకున్నట్లయితే వీరికి మంచి జరుగుతుంది. కనుక కర్కాటక రాశికి చెందిన వారు ఎక్కువగా వైట్ అండ్ వైట్ దుస్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం ఎంతో మేలు. తెలుపుతో పాటు ఎరుపు మరియు పసుపు రంగులు కూడా వీరికి అనుకూలతను ఇస్తాయి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాలలో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. అలాగే నలుపు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి మరియు వికలాంగులకు ఆహారాన్ని అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయాన్ని చేయండి. ప్రతిరోజు ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని ఐదు నిమిషాలు జపిస్తూ ధ్యానం చేస్తే మేలు. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి. మీరు గురువారం, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.